మనమందరం కూడా కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం. కీర్తనల గ్రంథము 95వ కీర్తన. ఈ అధ్యాయంలో మన స్నేహితుని గురించిన మంచి లక్షణాలు మనకు కనిపిస్తున్నాయి. ఆయన దేవతలందరికీ పైన మహాత్యము గల మహారాజు అంట. ఆయన చేతితో భూమిని చేశాడంట. పర్వత శిఖరాలు ఆయనవేనంట. ఎంత గొప్ప స్నేహితుడు మనం కలిగి ఉన్నాము. అలాగే ఈ అధ్యాయంలో చివరికి వచ్చేటప్పటికి 8వ వచనంలో, అరణ్యమందు మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనినట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకొనినట్లు మీ హృదయములను కఠినపరచుకొనకుడి. ఉదయకాలం నేను ప్రార్థన చేసుకుంటున్నాను, దేవా, నేను ఏదో అలవాటుగా ఆచారంగా నా మాటలు చెప్పడం కాదు, కానీ నువ్వు నాతో మాట్లాడు, ఏదో ఒక వచనం ద్వారా నాతో మాట్లాడని ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుడు నాకు ఈ వచనాన్ని గుర్తు చేస్తున్నాడు. అసలు ఈ మెరీబా అంటే ఏంటి, ఈ మెరీబా ఎక్కడుందని చూస్తే నిర్గమకాండము 17వ అధ్యాయంలోకి ఒకసారి వెళ్దాం. నిర్గమకాండము 17వ అధ్యాయంలోను 2వ వచనాన్ని నేను చదువుతున్నాను, ఒకసారి చూడండి. పాత నిబంధన గ్రంథము 59వ పేజీ, నిర్గమకాండము 17వ అధ్యాయం 2వ వచనం. మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను. అసలు ఈ నిర్గమకాండం 17వ అధ్యాయానికి ముందు, అంటే నిర్గమకాండము 1వ అధ్యాయం నుండి 17వ అధ్యాయం వరకు మనం చూస్తే అసలు ఇశ్రాయేలీలు చాలా దాస్యంలో కొట్టబడుతూ కఠినమైన శిక్షల కింద వాళ్ళు ఉండేవారు. అయితే వాళ్ళు దేవునికి మొర్ర పెట్టినప్పుడు దేవుడు ఆ దాస్యంలో నుంచి వాళ్ళని బయటికి రప్పించాడు. ఉత్తినే కాదు సుమా, 10 సూచక క్రియలు చేశాడు దేవుడు. చాలా ఆ ఐగుప్తీయులే ఆశ్చర్యపోయేలా రక్తాన్ని నీళ్లుగా మార్చడము, మళ్ళీ కప్పల చేత వాళ్ళని బాధించడం, మిడతల చేత వడగండ్ల చేత బాధించి ఐగుప్తీయులే వీళ్ళని గెంటేసేలాగా, బాబోయ్ మాకొద్దు, మా మధ్యలో మీరు ఉండొద్దు, వెళ్ళిపోండి అని చెప్పేలాగా దేవుడు చేశాడు. అవునా కదా? అది మనందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఎర్ర సముద్రము, చెప్పండి ఏంటది? ఎర్ర సముద్రాన్ని మీరు అందరూ కళ్ళు మూసుకోండి అని అనలేదు దేవుడు. వీళ్ళందరూ చూస్తుండగానే ఎర్ర సముద్రాన్ని దేవుడు ఎలా చేశాడు? పాయలుగా చేశాడు. ఇప్పుడు మనం రోడ్డు మీద నడిచి వెళ్తున్నప్పుడు రోడ్డు పొడి పొడిగా ఎలా ఉంటుంది? అసలు ఒక రాత్రిలో దేవుడు గాలిని విసర చేసంట, అదంతా కూడా నడిచే నేలగా, ఆరిపోయిన నేలగా చేశాడంట. అసలు ఎంత గొప్ప దేవుడు! ఇవన్నీ ఎవరి ముందు జరుగుతున్నాయి? ఇశ్రాయేలీల ముందే జరుగుతున్నాయి. ఐగుప్తులో నుంచి అసలు మేము బయటికి వెళ్ళాం, మేము ఇక్కడే, ఇంకా మా బ్రతుకంతా ఇక్కడే, ఈ దాస్యంలోనే మేము చనిపోవాలి, ఈ కాడి క్రిందే మేము చనిపోవాలి అనుకున్న బ్రతుకులను ఆ కాడిని విరగగొట్టి అక్కడి నుంచి తీసుకొచ్చిన దేవుడు ఎర్ర సముద్రాన్ని వాళ్ళ కళ్ళ ముందే పాయలు చేశాడు. అవునా కదా? సరే, ఎర్ర సముద్రంలో శత్రువుల్ని ముంచివేసి ఇంకా మీరు ఎప్పుడు కూడా మీ శత్రువుల్ని చూడరు అని చెప్పాడు. అవునా కదా? హ్యాపీయెస్ట్ థింగా కదా? చాలా హ్యాపీ.
సరే, ముందుకొచ్చారు. ముందుకొచ్చిన తర్వాత వాళ్ళకి త్రాగడానికి నీళ్లు లేవు. త్రాగడానికి నీళ్లు లేనప్పుడు అక్కడ మారా జలము కనిపిస్తుంది. మారా అంటే చేదు. అప్పుడు దేవుడు చెప్పిన దాన్ని బట్టి ఒక చెట్టు కొమ్మ నరికి అందులో వేసినప్పుడు అది మధురమైన నీళ్లుగా మార్చాడు. ఎవరి ముందు మార్చాడు దేవుడు? ఇశ్రాయేలీల ముందే. అది కూడా చూశారు వాళ్ళు. సరే, కొంత దూరం వచ్చిన తర్వాత మాకు తినడానికి లేదన్నారు. తినడానికి లేదన్నప్పుడు దేవుడు దేవదూతలు తినే ఆహారాన్ని ఆకాశం నుంచి మన్నాను కురిపించాడంట వాళ్ళ కోసం. ఎంత గొప్ప దేవుడో కదా. మనం తినే త్రాగేది కూడా దేవుడు ఎంత లక్ష్య పెడుతున్నాడో, అవునా కదా? మనం ఏమైనా ఆలోచిస్తాం ఆడవాళ్ళం, పొద్దున్న ఏం చేయాలి, మధ్యాహ్నం ఏం చేయాలి, సాయంత్రం ఏం చేయాలి, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు మళ్ళీ నెక్స్ట్ రోజు పొద్దున్నే, అమ్మో పొద్దున్నే ఏం టిఫిను. మనకన్నా ఆఫ్టర్ ఆల్ మనమే ఈ లోకపు తల్లులమే ఇలా ఆలోచిస్తుంటే ఆయన మన గురించి ఎంతగా ఆలోచిస్తాడో కదా. అయితే వాటర్ ఇచ్చాడు, మధురమైన నీళ్ళని ఇచ్చాడు, తర్వాత తినడానికి మన్నాని ఇచ్చాడు. అయినా ఈ 17వ అధ్యాయంలో చూడండి, అయినా సరే అన్ని చూసినా, 10 సూచక క్రియలు వాళ్ళ కళ్ళ ముందే చూసినా అయినా వాళ్ళు మళ్ళీ నీళ్లు దొరకనప్పుడు మళ్ళీ వాదిస్తున్నారంట దైవజనుతో. అక్కడ ఒక మాట ఉంటుంది, దైవజనుతో వాదించినప్పుడంట దేవుణ్ణి శోధించినట్టంట. ఎలాంటి మాట మనం అసలు ఆలోచించము ఆ మాటని. మీరు అసలు నా దైవజనంతో వాదిస్తున్నారు అంటే ఏంటి అర్థం? దేవుణ్ణే శోధిస్తున్నారంట. ఏమని? మేము ఏ పాటి వారము, అది అసలు నా మీద అనుకుంటారేంట్రా మీరు అంటున్నాడు మోషే. నేను ఎంతటోడిని, నేను మీలాంటి మనిషినే కదా, దైవజన్ కూడా మనలాంటి మనిషే కదా. వాళ్ళకి ఇలా గిల్లితే నొప్పి వస్తుంది, వాళ్ళని కోస్తే రక్తమే వస్తుంది. అయినా కూడా దైవజనుల మీద సనుక్కుంటున్నారంట. ఇక్కడికా మమ్మల్ని తీసుకొచ్చింది, మాకు నీళ్ళు లేవు అని దేవుని మీదే వాళ్ళు సనుగుకుంటున్నారంట. అప్పుడు దేవుడు అక్కడ నీళ్ళు లేకుండా మీరు నా మీద సనుక్కున్నారు కదా, అందరు చచ్చిపోండి అని అనలేదు. అయినా సరే దేవుడు విసిగిపోయినా, ఇప్పుడు మనం చదివిన కీర్తనలోకి ఒకసారి వద్దాం. ఇక్కడ మనం చదివిన కీర్తనలో 95వ కీర్తన 10వ వచనంలో చూడండి, 40 ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసిగి వారి హృదయమున తప్పిపోవు ప్రజలు వారు నా మార్గమును తెలుసుకొనలేదని అనుకుంటుని. ఆయన విసిగిపోయాడంటే ప్రజలతో. వీళ్ళకి ఎన్ని కార్యాలు చేసినా మళ్ళీ ఏదో ఒక శ్రమ వచ్చినప్పుడు మళ్ళీ ఏమవుతున్నారు? మళ్ళీ తిరుగుబాటు, మళ్ళీ వాదించడం, మళ్ళీ సనుగుకోవడం చేస్తున్నారు. కానీ ఆ నిర్గమకాండం 17వ అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఏం చేస్తారు? సరే మోషే, నువ్వేం చేస్తావంటే ఆ బండ దగ్గరికి వెళ్ళి బండను ఒకసారి కొట్టు, ఆ బండ దగ్గర నేను నిలబడతాను. అసలు బండ నుంచి నీళ్ళు రావడం ఏంటండి? అసలు వస్తాయా? బండ నుంచి నీళ్ళు వస్తాయా? ఇప్పుడు ఓ బండ దగ్గరికి వెళ్ళి మనం కొడితే ఏమవుతుంది?
రెండుగా చీలిపోద్ది కానీ అందులోంచి ఏమి రావు కదా. కానీ దేవుడు చేసిన అద్భుత కార్యం ఏంటో తెలుసా? ఆ బండను మోషే తన కర్రతో కొట్టినప్పుడు అందులో నుంచి ఇన్ని లక్షల మంది ప్రజలకి నీళ్ళు వచ్చినాయి అంట. మనము విసిగించినా సరే దేవుడు మనల్ని విసర్జించే దేవుడు కాదు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అలాగని ఆయన ఇచ్చేదాన్ని మనం ఎప్పుడు కూడా ఆసరా చేసుకుని ఆయన్ని విసిగించే వారంగా మనం ఉండకూడదు. ఈ 40 ఏళ్ళు ఆయనని ఇశ్రాయేలీలు విసిగించారు, శోధించారు. శోధించే గుంపులోకి ఇశ్రాయేలీలు అందరూ వెళ్ళిపోయారు. మనందరికీ బాగా తెలిసిన భక్తుడు యోబు భక్తుడు. యోబు భక్తుడు తెలుసండి అందరికీ? తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు మోస్ట్లీ. అయితే ఈ యోబు భక్తుడికి అన్నీ పోయినాయి, ఆస్తి అంతస్తు అన్నీ పోయినాయి, పిల్లలు మొత్తం 10 మంది పిల్లలు కొట్టుకుపోయారు. పోనీ భార్య అయినా తన సైడ్ ఉంటుందా అంటే భార్య కూడా వ్యతిరేకం అయిపోయింది. నిజంగా ఒకవేళ భార్య తన వైపునుంటే యోబు కొంచెం ధైర్యంగా ఫీల్ అయ్యేవాడేమో, అవునా కదా? కానీ భార్య కూడా దేవుని దూషించి ఇంకా మరణమైపో అని అంటుంది. కానీ యోబు ఏమన్నాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడుతున్నావు? దేవుని అంటే నోటి మాటతో కూడా యోబు అసలు దేవుణ్ణి అవమానపరచలేదు. అదే గొప్ప ఆరాధన కదా, అదే నిజమైన ఆరాధన అనుకుంటాను నేనైతే. అసలు నోటి మాటతో కూడా ఒకసారి నేను విన్నాను, పరిశుద్ధంగా మన జీవితాన్ని మన శరీరాలని కాపాడుకోవడమే నిజమైన ఆరాధన అంట. అంటే మన కంటితో మనం చూడకూడనివి చూస్తున్నామంటే అది నిజమైన ఆరాధన కాదు. మన కంటిని, మన చేతులని, మన నడతలని మనం కాపాడుకున్నప్పుడే అదే ఆ పరిశుద్ధతే నిజమైన ఆరాధన. ఇప్పుడు దేవుడు మనల్ని మన ముందు ఇద్దరిని పెట్టాడు. ఇశ్రాయేలీల గుంపుని, శోధించే గుంపుని పెట్టాడు. యోబుని తన మాటతో అయినా దూషించకుండా ఆరాధించే యోబుని మన ముందు పెట్టాడు. చిన్న సమస్య వచ్చినప్పుడు మనం వెంటనే దేవుడు మనకి చేసిన కార్యాలన్నీ కూడా మర్చిపోతాం, అవునా కదా? ఏంటి నాకే ఈ సమస్య ఏంటి అని అనేసుకుంటాం వెంటనే. ఎందుకు రావాలి అసలు, ఏంటి ఇంత భక్తిగా ఉంటున్నాను కదా, నాకన్నా భక్తిలో తక్కువ ఉన్న వాళ్ళు ఇంతలా ఉంటున్నారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి మనందరం మోకరిద్దామా? మన జీవితాల్ని యేసయ్య ముందు పెడదామా? మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం.